నా పేరు కళ్యాణ్ కుమార్, మా స్వస్థలం వెల్టూరు గ్రామం. నేను ఎన్ఆర్ఐని. ఓ ట్వంటీ టూ ఇయర్స్ నుండి అబ్రాడ్లో ఉండి ట్వంటీ ట్వంటీ వన్లో ఇండియా రావడం జరిగింది. మా ఫాదర్ కాలం చేసిన తర్వాత వారి తదనంతరం వారి బాధ్యతను తీసుకొని ఊర్లో ఉన్న వ్యవసాయం అనుకోండి, ఇవన్నీ అంటే వారు వాళ్ళు వారు ఎక్కడైతే అన్నీ ఆపిపోయినారో అవన్నీ మళ్ళీ కార్యాచరణ ముందర తీసుకుపోవడానికి నేను ఊరికి వచ్చి సెటిల్ కావడం జరిగింది. దానిలో బాగానే మా ఫాదర్ పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ నడుపుకుంటూ, విద్య మీద ఫోకస్ ఎక్కువ పెట్టుకుంటూ, మా కామన్ మ్యాన్కి ఏమైనా నెసెసిటీ ఉంటే దాని మీద ఫోకస్ చేస్తూ, అంటే మనిషికి ఏ ఏ ఏ రూపకంగా హెల్ప్ చేస్తే కరెక్ట్ సెట్ అవుతుంది అంటే ఒకటి విద్య, ఇంకొకటి వైద్యం, రెండు. ఈ రెండింటి మీద ఫోకస్ చేస్తూ స్కూళ్ళను కొంచెం దత్తత తీసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ వెల్టూరులో ఇప్పుడు మాకు విద్యా వాలంటీర్లు మా చాటి తరఫుకి వెళ్ళి ఉన్నారు, ఒక ఐదు మంది ఉన్నారు. ప్రతి year oh five members almost all eleven months in a year work చేస్తారు. అండ్ ఇప్పుడు అప్గ్రేడ్ చేస్తున్నాం స్కూల్ని కూడా మంత్రి గారి చొరవ వలన. ఇదే కాకుండా ఎంటైర్ మండల్లో ప్రతి ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి అందరి విద్యార్థులకు, గవర్నమెంట్ స్కూల్లో చదివే ప్రతి విద్యార్థి కూడా set of six notebooks కంప్లీట్గా ప్రతి ఇయర్ ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియం విద్యను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేసినందుకు వారికి అంటే చిన్నప్పటి నుండే ఫస్ట్ క్లాస్ నుండే అవగాహన నేర్పియాలి, డిక్షనరీ వాడడం ఎట్లా ఇవన్నీ చెప్పేసి ప్రతి ఒక్క విద్యార్థి కూడా మనము డిక్షనరీ మంత్రి గారి చొరవ వల్ల మంత్రి గారు కొంచెం ఈ ఐడియా చెప్పినందుకు ఇది మంత్రి గారి వారు వారు కొద్ది ఆర్థికంగా వారు కూడా ఇచ్చారు. నా తరఫుకెళ్ళి చాటికెళ్ళి వేసి అందరి విద్యార్థులకు ఆక్స్ఫర్డ్ డిక్షనరీలు సప్లై చేయడం జరిగింది.
మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో మీకు ఎలా ఇంట్రెస్ట్ కలిగింది?
ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడే ఓ పాయింట్ వచ్చింది, మనం ఇప్పుడు ఏం లేకుండా చారిటీ ట్రస్ట్ ద్వారా ఏదైతే చేస్తున్నామో దీనికి కొంచెం ఇంకా జనాలకు పోవాలంటే నేను మంచి నాయకుని చూస్ చేసుకోవాలి, వాళ్ళ వెంబడి నడవాలని చెప్పేసి, సరే మా నాన్నగారికి జూపల్లి కృష్ణారావు గారితో ఉన్న సాన్నిధ్యం, మా ఊరితోని వారుకున్న సాన్నిధ్యం ఫస్ట్ నుండి కూడా. సో నేను అప్పుడున్న నాయకులు ఆ పార్టీలు అవన్నీ చూసుకొని నాకు మనిషి ముఖ్యం పార్టీలు ముఖ్యం కాదనుకొని జూపల్లి కృష్ణారావు గారితో అడుగులు అడిగి వారితో కలిసి ముందుకు నడవడం జరిగింది. విద్యార్థి దశలో ఉన్నప్పుడు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో పనిచేశాను. ఆర్ఎస్ఎస్లో ఫుల్ టైమర్లో ఉన్నాను కొన్ని ఒక సంవత్సరంన్నర వరకు ఉన్నాను. కానీ నా మిస్సెస్కి నేను డే వనే చెప్పిన, నేను ఇక్కడే కాదు బయట ఉన్నప్పుడు నా పెళ్ళి అయిన తర్వాత కూడా నేను సంపాదించే వంద రూపాయలు పది రూపాయలు మనకి కావని చెప్పి నేను ఫస్ట్ ఆ పది రూపాయలు సొసైటీకి ఖర్చు పెట్టాలని చెప్పేసి అదే ఇప్పుడు చేస్తున్నాను, అంతకుమించి వేరేం లేదు.
అంటే మీరు సాధించిన విజయాలు మీకు బాగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది?
ఇప్పుడు నాకు స్కూల్ బిల్డింగ్ చూసినప్పుడు కొంచెం బాధ అనిపించింది. మాకు బాధ ఏంటంటే మా దగ్గర స్కూల్ బిల్డింగ్ ఏదైతుందో అది ఒక కోటిన్నర పెడితే కూడా దొరకని ఇన్ఫ్రాస్ట్రక్చర్, కానీ స్టూడెంట్ లేకున్నారు. ఇరవై మూడు మంది ఉన్నారు మొత్తం ప్రైమరీ అండ్ హై స్కూల్ కలిపి. అది చూసి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ టూలో నేను కొంచెం ఎందుకో I felt bad. అంటే ఏంది ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుకొని స్కూల్లో పిల్లలు ఎందుకు ఉండట్లేదు అంటే అంత ప్రైవేట్ స్కూల్ పోతున్నారు హెడ్ క్వార్టర్కి, చిన్నంబావి హెడ్ క్వార్టర్కి అని చెప్పినారు. ఏంటంటే టీచర్ లేరు, ఇద్దరే teacher primary school high school, ఒకరు హిందీ పండిట్, ఒక ఆయన తెలుగు టీచరు. సబ్జెక్ట్ చెప్పడానికి ఎవరు లేరు. వాలంటీర్లు పెట్టినాం. అంటే ఇరవై మూడు మంది విద్యార్థులకు నలుగురు టీచర్ పెట్టినాం ఫస్ట్ ఇయరే. వాళ్ళ జీతాలు నలభై వేలు,
అంటే మీ సొంత టీచర్లు మీ ఓకే.
నా సొంత టీచర్లు. సెకండ్ ఇయర్ నేను వాళ్ళకు ఛాలెంజ్ ఇచ్చిన, అడ్మిషన్స్ పెంచాలని చెప్పిన, అరవైకి వచ్చింది. స్ట్రెంత్ పెంచినాం లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి. ఇప్పుడు ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ చిల్డ్రన్ ఉన్నారు స్కూల్లో. ఒక గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్ పెరుగుతున్నాయంటే దానికి ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి మంచిగా. ఉన్న బిల్డింగ్ని మళ్ళీ మంత్రి గారితో మాట్లాడి వారు కూడా విద్య అంటే బాగా పెద్ద ఎత్తున వారు ఫండ్స్ ఇవ్వడం కానీ ఇటువంటి డెవలప్మెంట్ బాగా చేస్తారు కాబట్టి ఏ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నా ఇది ఒక్కటే కాదు, పక్క ఊర్లో కూడా అన్నింటిలో కూడా సేమ్ ఇదే విధంగా స్కూల్ విషయంలో కాంప్రమైజ్ కావడం.
ఈ స్కూల్ స్టాండర్డ్ ఎక్కడ
అందుకే ప్రతి ఒక్క విద్యార్థికి పుస్తకాలు ఇస్తున్నామని చెప్పడానికి కారణం ఇదే. మన చాటి తరఫుకి వెళ్ళి అంటే ఎక్కడన్నా అంగవైకల్యం ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం నీడి స్కూటీలో ఉంటే స్కూటీలు ఇచ్చినాం మనం. మీరు కూడా రేపు పొద్దున మంచి భవిష్యత్తు వస్తే ఖచ్చితంగా సొసైటీకి ఈ రకంగా చేసి ఇంకొకరిని పైకి తీసుకురావాలని చెప్పి చేయడం ఇవన్నీ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు మాది సబ్మర్జ్డ్ విలేజ్ బేసిక్గా. అంటే శ్రీశైల డ్యామ్ కట్టినప్పుడు మా అంతా సెట్ బ్యాక్లు మొత్తం ముంపు గ్రామాలు మావన్నీ కూడా కృష్ణా తీరం వెంటనే ఉంటాం.
బ్యాక్ వాటర్?
కానీ పేరుకు పక్కల నది ఉంటుంది కానీ మాకు దాంతో పెద్ద యూస్ ఏం లేదు. ఎందుకంటే మాకు ఆ నీళ్లు అందుబాటులో వ్యవసాయానికి ఇప్పటికి కూడా కొంచెం ఇబ్బంది ఉందంటే మంత్రి చొరవతో కొత్తది కెనాల్ నడుస్తుంది, వన్ ఇయర్లో అయిపోతుంది, దాని నుండి సస్యశ్యామలం అవుతుంది. ఎండాకాలం వస్తే ఇంకా చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే మాకున్న ఈ రిజర్వాయర్లో నీళ్ళు అయిపోవడం, ఇక వచ్చిన అరకొర నీళ్ళు రావడం, ఊర్లో ట్వంటీ పర్సెంట్ నీళ్ళు వస్తుండే, మిగతా అంతా కూడా చాలా ఇబ్బందులు ఉంటుండే. కృష్ణానదిలో బోర్ వేసినాం, రెండు బోర్లు వేసి పైప్ లైన్ ఆల్మోస్ట్ ఒక four kilometre pipe line underground చేసి ఇక్కడ పక్కనే మనకు మినీ లిఫ్ట్లా ఒకటి ఏర్పాటు చేసుకున్నాం.
ఓ
అంటే ఒక లక్ష ఇరవై వేల లీటర్ల పాండ్ ట్యాంక్లా తయారు చేసి దీని నుండి భగీరథ పైప్ కనెక్ట్ చేసినాం మేము.
ఓ
ఇప్పుడు ఉదయం సాయంత్రము పుష్కలంగా, అంటే మాకు నీళ్లు వద్దు అని ఎవరు కూడా అనకూడదు. మాకు ఎండాకాలం కూడా వానాకాలం మాదిరి నీళ్ళు ఉన్నాయి ఊర్లో. ఇదొకటి తృప్తి పరిచిన విషయం ఏంటంటే మా ఊరు విషయంలో ఇదొకటి నాకు బాగా అది.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో మరి ఆ పాలన ఎలా జరుగుతూ ఉంది, దాని మీద మీ
సార్ ఇప్పుడు మాకు తృప్తినిచ్చే పనులు చాలా చేసినాం గవర్నమెంట్ పరంగా. ఇప్పుడు చిన్నంబాయి మండల్ని it's a new born baby, బేసిక్గా ఈ మండలం అనేది లేకుండే, కొత్త మండలం అయినప్పుడు డెవలప్మెంట్ పరంగా లాస్ట్ గవర్నమెంట్ ఏం చేసింది ఏం చేసింది అంటే ఏం చేయాలి, ఒక మండల ఆఫీస్ లేదు, ఓ పోలీస్ స్టేషన్ ఏం లేదు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మండలంలో పోలీస్ స్టేషన్కి స్థలం అలాట్ అయిపోయింది, ఫండ్స్ అలాట్ అయిపోయినాయి, మండల కాంప్లెక్స్కి మొత్తం ఫండ్స్ అలాట్ అయిపోయింది. ఓకే, ఎంఆర్సి బిల్డింగ్ ఓపెనింగ్ అయిపోయింది. ప్లస్ ఇవన్నీ ఇది ఇది మండల లెవెల్లో ఇదో డెవలప్మెంట్ ఒకటి. ఒకటి చిన్నంబాయి నుండి గూడెం గోయి దగ్గర అప్రోచ్ రోడ్ ఒకటి బ్రిడ్జ్ ఉంది, కసిరెడ్డి వాగ్ అని అంటారు అది. అది యుద్ధ ప్రాతిపదికన అయిపోయింది, టెండర్ అయిపోయింది, బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఫైనల్ ప్యాచ్ వర్క్స్ నడుస్తూ ఉన్నాయి. కరెక్ట్ మూడు నెలలనే సబ్స్టేషన్ రెడీ చేసి రేపు ఓపెనింగ్కి పెట్టుకున్నాం. అంటే ఏమంటారంటే ఊరికే రాయేసిపోతేనే డెవలప్మెంట్ కాదు కదా, పని చేసి చూపించాలి. ఈరోజు చెల్లెపాడు నుండి చిన్నంబాయికి మంత్రి గారు డబుల్ రోడ్ శాంక్షన్ చేసినారు, లింక్ కెనాల్ ఒకటి. మరి మంత్రి గారు గతంలో వారు టూ థౌజండ్ ఎయిటీన్లో ఓడిపోక ముందుకు జీవో ఇచ్చి మహాసముద్రం అంటే మీరు అంటారు సింగోటం అంటున్నారు కదా, సింగోటం నుండి గోపాలదిని లింక్ కెనాల్ది వారు టెండర్ దాన్ని అన్ని అప్రూవల్ చేసి టెండర్ అనేది చేయిస్తే ఒక్క ఎకరా స్థలం కూడా అక్విజిషన్ చేసుకోలేకపోయినారు గత ప్రభుత్వం, గత ఫైవ్ ఇయర్స్లో. నేను అందుకే చెప్తున్నా, లాస్ట్ ఫైవ్ ఇయర్స్కి ఇప్పుడు జరిగేదానికి నేను కంపేర్ చేసి చెప్తున్నా. వీరు వచ్చిర్రు, ఈ కరెక్ట్ టూ మంత్స్ బ్యాక్ దానికి భూమి పూజ అయిపోయింది, కాంట్రాక్టర్ ఫైనల్ అయిపోయినారు, వర్క్ యుద్ధ ప్రాతిపదికన స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ వానాకాలం వరకు ఈ కాలువ నీళ్ళు తీసుకొచ్చి మా ఊరు కూడా ఇప్పుడు వాటర్ అనేది కంప్లీట్గా మేము will be very happy. అంటే కంప్లీట్ మాకు మా పక్కనే కృష్ణా నీరు వాడుకున్నట్టు ఉంటుంది. అది ఎలక్షన్లు ఇచ్చిన హామీల్లో మీరు చూస్తే రెండు లక్షల రుణమాఫీ ninety to ninety five percent complete success అయింది. ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే మహిళలకు ఇచ్చినామో అది సక్సెస్ఫుల్ నడుస్తూ ఉంది. ఓకే, రైతు భరోసా వచ్చింది జనాలకు. ఉచిత విద్యుత్ బిల్లు రెండు వందల యూనిట్ లోపల వాళ్ళందరికీ అది కంప్లీట్గా అది సక్సెస్ఫుల్గా నడుస్తూనే ఉంది. తర్వాత వడ్ల మీద బోనస్ ఐదు వందలు ఇచ్చినారు. ఓకే, తర్వాత మీకు ఈ ప్రజెంట్గా యూరియా షార్టేజ్ యూరియా షార్టేజ్ అందరు, యూరియా ఎందుకు షార్టేజ్ అంటే మంచి ప్లెంటీ ఆఫ్ యూరియా ఉంది అందరికీ. ఇంకా పథకాలు ఇప్పుడు ఏవైతే ఇచ్చినామో అది కంప్లీట్ సక్సెస్ఫుల్ అయింది. ఇంకోటి దాన్ని కాకుండా సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. ప్రతి పేదవాడు కూడా ఎవరు కూడా రేషన్ బియ్యం, దొడ్డ బియ్యం ఎవరు కూడా వండుకొని తినేటోళ్ళు కాదు, ఇది వాస్తవం. అది అది నేను సో ఇటువంటి చాలా ఉన్నాయి సంక్షేమ పథకాలు. అంటే ఒకటో వారను because of financial issues, అంటే వాళ్ళు పోతున్నప్పుడు పెద్ద మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి అప్పులు చేసి పోతాం పోయారు కదా. మా మా మంత్రివర్యులు పదే పదే చెప్తూ ఉంటారు మాకు అవగాహన తెలుసుకోవడానికి. వడ్డీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఆరు వేల కోట్ల చిల్లర కడతా ఉన్నాం. సో ఫైనాన్షియల్స్ మొత్తం జీరో చేసిపోయిన తర్వాత ఆర్థిక పరిస్థితి సెటిల్ కావడానికి టైం పడుతుంది మనకు. హర్డిల్స్ ఉంటాయి ప్రతి ఒక్క గవర్నమెంట్. మనం కొత్త ఇల్లు కట్టుకున్నాం, మనకు హర్డిల్స్ ఉండవా? ఏకంగా డైరెక్ట్ పోయి గృహప్రవేశం చేసి సెటిల్ అవుతామా? అయితే ఉండను. హెల్త్ కూడా ఫైవ్ ల్యాక్స్ ఉండే ఇంతకుముందుకి, ఇప్పుడు టెన్ ల్యాక్స్ చేసినాం, సక్సెస్ఫుల్ నడుస్తూ ఉంది. ఆరోగ్యశ్రీ చేస్తూ ఉన్నాం. ఇట్లా అనుకున్న పథకాలన్నీ కంప్లీట్గా అమలు అవుతూనే ఉన్నాయి. రేషన్ కార్డులు ఇస్తున్నాం.
పెన్షన్ కార్డు కూడా రేపు ఇస్తున్నాం. రేపు రేపు ఉంది distribution of ration cards and ఇవన్నీ ఉన్నాయి. షాదీ ముబారక్ ఇవన్నీ అంటే ఇవన్నీ ఆన్గోయింగ్ పథకాలను నడుస్తూనే ఉన్నాయి, ఏది కూడా ఆపిన ఏం లేవు. ఎంతసేపు ఉన్నా కొత్తవి కూడా ఇంప్లిమెంట్ చేసుకుని సక్సెస్ఫుల్గా ముందరికి పోతూనే ఉన్నాం. డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి కేసీఆర్ గారు అయితే పథకం ప్రకటించారో, మరి కొల్లాపూర్లో ఎన్ని ఇండ్లు ఇచ్చారు, లేదా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎన్ని ఇండ్లు ఇచ్చారు, వాళ్ళు వాళ్ళు చెప్పని చెప్పండి. మేము ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఇచ్చినాము, మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అందుకు మా ఊర్లోనే ఇప్పుడు ఇరవై మూడు మంది బెనిఫిషియర్స్ ఉన్నారు. వాళ్ళు రేపు పట్టాలు తీసుకుంటారు, దాన్ని ఏమంటారు, ప్రొసీడింగ్ కాపీస్ రేపు తీసుకుంటున్నారు. ఓకే, అది
ఈ ఇప్పుడు మీ ఏడాదిన్నర ఎన్ని పద్దెనిమిది నెలల కాల పాలనకి ఈ జరగబో ఎన్నికల్లో మరి ఎలాంటి ఫలితాలు మీరు ఆశిస్తున్నారు?
ఇప్పుడు మేము వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఓకే, కనీసం రెండున్నర సంవత్సరాలు కూడా కాలే, ఇంకా మూడు మూడు సంవత్సరాల చిల్లర, అంటే మూడు సంవత్సరాల మూడు నెలలు నాలుగు నెలలు ఉంది, three and half years ఉంది.
Three and half year ఉంది.
ఇప్పుడే మనం సక్సెస్ఫుల్గా ఇచ్చ ఇచ్చిన హామీలన్నీ చేసుకుంటూ పోతాను. అదే ఒకటో రెండో హామీలు ఉంటే అది కూడా మేము సక్సెస్ఫుల్ చేస్తామని చెప్తా ఉన్నాం. బడ్జెట్ని కూడా మళ్ళీ వాళ్ళు సెటిల్ చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పోతూ ఉన్నాం. గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి పథకం కూడా రైతుకి మేలు చేసే విధంగా, రైతును ఆదుకునే విధంగా, ప్రతి కామన్ మ్యాన్ కూడా బెనిఫిషియరీ అయ్యేటట్టు గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేసుకుని పోతూ ఉంది. Either it is education, either it is health పరంగా అనుకోండి, ఐదర్ it is agriculture అనుకోండి, వ్యవసాయానికి పెద్ద ఎత్తున ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ చేస్తూ ఉన్నాం. ఒక రైతు కావాల్సిందంటే అది ఇది అని అడగడు, నా పంట పొలానికి నీళ్ళు కావాలి, నా పంట మంచిగా ఉండాలి, నాకు మద్దతు ధర రావాలి, నాకు మంచిగా ఇంట్లో నా ధాన్యం అమ్ముకోవాలని ఒక ఉంటుంది. దానికి కావాల్సిన నీళ్ళు, దానికి కావాల్సిన పవరు, దానికి కావాల్సిన వాళ్ళకు బెనిఫిట్ అంటే వాళ్ళకి వాళ్ళకి ఏమైనా అవుతే ఆదుకోవడానికి హెల్త్, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి education, these are the basic thing కావాల్సింది. అవి ప్రొవైడ్ చేస్తున్నప్పుడు జనాలు మా వైపే ఉంటారని మాకు తెలుసు. కాంగ్రెస్ అనేది ప్యూర్గా రైతులకు, పేదలకు పక్షపాతంతోనే, అంటే వాళ్ళకి సపోర్టివ్గా ఉండే గవర్నమెంట్. గత ప్రభుత్వంలో పదేళ్ల కాలంలో ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా పేపర్ లీకులు, తర్వాత అన్ని పైరవీలు ఇవే నడిచినాయి. జాబులు ఇవ్వకపోవడం వేరే, కానీ ఉన్న జాబులను కూడా కాంట్రాక్ట్ బేస్ చేసి పర్మనెంట్ పర్మనెంట్ అని చెప్పేసి వాళ్ళను కాంట్రాక్ట్ బేస్లో పెట్టి పెట్టినారు. మీకు ఉదాహరణ చెప్పాలంటే మా పక్కనే ఉంటాడు శ్రీనివాస్ అని చెప్పేసి నైంటీ ఎయిట్ జియో ఎంప్లాయీ. ఆయన ఆంధ్రాకి వెళ్ళి వీడికి తీసుకొచ్చారు. ఓ మేము తీసుకొచ్చాం, వీళ్ళని చూసినా రాయలసీమ ఆంధ్రాకి వెళ్ళి తీసుకొచ్చి తెలంగాణ తీసుకొచ్చాం, పర్మనెంట్ చేసినాం అది అన్నారు. వారి ఇక్కడ సాక్ష్యం అంటే ఓ ఎంప్లాయీ అక్కడ పర్మనెంట్ ఉన్నటువంటి తీసుకొచ్చి యువతలు తీసుకొచ్చిన తర్వాత కాంట్రాక్ట్ బేస్లో అయిపోయారు. వాళ్ళకు శాలరీ వచ్చేటి కావు, థర్టీన్ మంత్స్ వరకు శాలరీ లేకుండా ఉన్నారు వాళ్ళు. వీళ్ళందరినీ తీసుకొని మళ్ళీ మంత్రి గారి చొరవతోని ఇరిగేషన్ మినిస్టర్ దగ్గర తీసుకుపోయి ఇప్పుడు వాళ్ళకు రెగ్యులర్గా శాలరీస్ వస్తున్నాయి, వాళ్ళంతా కూడా హ్యాపీ ఉన్నారు. That is point number one. Point number two, Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై వేల ఉద్యోగాలు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేసిన అన్నీ అది అయిపోయింది. మళ్ళీ ఈ మార్చ్లో, ఈ ఫినాన్షియల్ ఇయర్లో మార్చ్లో ఇంకో థర్టీ థౌసండ్ కూడా ప్రకటిస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని దాని ప్రకారంగా అది పోతూనే ఉంది. ఏదైతే మనం గవర్నమెంట్ హామీ ఇచ్చిందో దాని ప్రకారంగా అడుగులు వేసుకుంటూ పోతూ ఉంది. ఇంకా పెండింగ్లో ఉన్న ఇష్యూస్ కూడా ఏదైతుందో దాని మీద కూడా శ్రద్ధ చేసి, అంటే ఎక్కడైతే నెగ్లెక్టెడ్ జియోస్ ఉన్నాయో, maybe it is ninety eight G O అనుకోండి, ఉద్యోగాలు అనుకోండి, తర్వాత పెండింగ్ ఇప్పుడు వాల్మీకి బోయలను ఎస్టీలో కలపాలని డిమాండ్ అనుకోండి, మాదాసి కుర్మాది డిమాండ్ ఉంది, ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేక చొరవ చూపుతామని చెప్పారు.
S T
ఎందుకంటే ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్లో పార్లమెంట్లో మొత్తం క్లియరెన్స్ చేసుకునేవి కాబట్టి forty two percent reservations which is great achievement for government ఇక్కడ.
forty two percent reservations.
కాకపోతే ఇవన్నీ కూడా ఏంటంటే మనకు పైన ఢిల్లీ నుండి పాస్ అయ్యి రావాలంటే ఇక్కడ నుండి మా చిత్తశుద్ధి చూపించుకోవడానికి మేము క్లియర్ చేసి పంపిస్తున్నాం, కానీ పైన చేసి ఉంది దాన్ని కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఢిల్లీ కూడా పోతున్నారు కదా ధర్నా చేయడానికి, ఇది పార్లమెంట్లో బిల్ పెట్టాలని చెప్పేసి. సో జనాలు కంప్లీట్ తృప్తితో ఉన్నారు. అపోజిషన్లకు ఏం పని లేక ఇప్పుడు వాళ్ళకు ఒకటి చేతనైన పని ఒకటి, ఇప్పుడు వాట్సాప్లో చిట్ చాట్లు, రాతలు రోతలు అన్నీ చేసేది ఎవరు, ఏం పని లేక జాబ్లెస్ పీపుల్. జాబ్లెస్ అంటే వాళ్ళకి రాజకీయంగా ఏం ఉద్యోగం లేదు కాబట్టి వాళ్ళు ఇంకా వాట్సాప్ ట్విట్టర్లు ఇట్లా నమ్ముకొని వాళ్ళు కామెంట్ చేస్తుంటారు, బురద చల్లుతుంటారు, అన్ని వాళ్ళు వాళ్ళని ప్రతిదానికి స్టేట్మెంట్ ఇచ్చుకోతే మన టైం వేస్ట్. మనం చేసేదో డెవలప్మెంట్ మీద చేసుకుంటూ వెళ్తూనే ఉండాలి అంతే. ఇంకా
Okay sir, thank you.
welcome. ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్సే కాకుండా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈడొస్తుంది. భారతదేశంలో కూడా కంప్లీట్గా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిపోతుంది రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో. సో ప్రజలు కాంగ్రెస్ వైపు చూపించుకోవడానికి ఈ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవే శ్రీరామ రక్ష గవర్నమెంట్కి.